సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు,
గడ్డి అయి ఉన్నారు. వారి అందమంతయు
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది.
అడవి పువ్వు వలె ఉన్నది.
యెషయా భక్తుడు మానవుల గురించి మరి రాస్తూ ఉన్నాడు. మానవులు ఎలాంటి వారు, ఎలాంటి జీవితము మానవులది అని రాస్తూ ఏమంటున్నాడంటే, సర్వ శరీరులు ఎలా ఉన్నారంటండి? గడ్డి అయి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గడ్డి చాలా సున్నితమైనది కదా, అప్పటికప్పుడే మొలుస్తుంది, అప్పటికప్పుడే ఎండిపోతుంది, వాడిపోతుంది, పనికి రాకుండా పోతుంది. మనుషుల గురించి రాస్తూ ఏమంటున్నాడంటే, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. పువ్వు ఎలాగైతే వాడిపోతుందో అలాగే మానవులు కూడా ఒకరోజు ఖచ్చితంగా మరణిస్తారు. పువ్వు ఎలాగైతే ఎంత తొందరగా మరి వస్తుందో అంత తొందరగా వాడిపోతుంది. అలాగే మానవ జీవితం కూడా కంటికి కనబడకుండానే, మరి కనురెప్పపాటులోనే అన్నీ మారిపోతాయండి. అన్నీ మనం ఊహించినటువంటి పరిస్థితులు కూడా మరి జరుగుతూ ఉండవచ్చు. ఎన్నెన్నో మరణాలు ఏవేవో మరి ఊహించుకుంటేనే, తలుచుకుంటేనే మరి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తూ ఉంటుంది. మరి మనము పురోగతి చెందుతున్నాం, ముందుకెళ్తున్నామని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కానీ ముందుకు వెళ్తున్నాం, కానీ మరణాల సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. ఎప్పటికప్పుడు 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 మరణాల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. విమానంలో వెళ్ళిన వాళ్ళు కూడా వారికి కూడా మరి గ్యారంటీ లేదు సేఫ్గా రీచ్ అవుతారని. ట్రైన్లో వెళ్తున్న వారికి కూడా గ్యారంటీ లేదు, ట్రైన్ పట్టాలు తప్పి పడిపోతూ ఉన్నాయి. బస్సులో వెళ్ళిన వారికి కూడా గ్యారంటీ లేదు. ఆటోలో వెళ్తే పోనీ సురక్షితంగా వెళ్తామంటే, బైక్ మీద వెళ్తే సురక్ష పోనీ నడుచుకొని వెళ్తాము సురక్షితంగా ఉంటామంటే, ఒక ఆయన నడుచుకొని వెళ్తుంటే మరి పక్కనే రోడ్డు పక్కన నడుచుకొని వెళ్తుంటే బుల్లెట్ బైక్ వచ్చి గుద్దేసి చంపేసింది. రోడ్డు పక్కన అంటే చాలా దూరంగా, రోడ్డు మీద కాకుండా చాలా దూరంగా సైడ్న నడుచుకుంటూ వెళ్తుంటే అడవడో తాగేసి వచ్చి గుద్దేసి. అంటే ఏకంగా నడుచుకొని వెళ్తున్నప్పటికీ కూడా భద్రత అనేది లేదు. అందుకే వర్ణిస్తే ఏమన్నాడంటే, గడ్డి వంటిది, అడవి పువ్వు వంటిది మానవుని యొక్క అందము, మానవుని యొక్క జీవితము త్వరగా వాడిపోతుంది. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చూద్దాం త్వర త్వరగా.
సంభవించునో
రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది.
జీవమేపాటిది?
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
కొంతసేపు కనబడి అంతలో అయిపోవు ఆవిరి వంటి వారే.
హల్లెలూయా. యెషయా భక్తుడు గడ్డితో పోల్చాడు, కానీ ఇక్కడ ఆవిరితో పోలుస్తూ ఉన్నాడు యాకోబు యాకోబు భక్తుడు. ఏమన్నాడంటే ఆవిరి వంటిది కొంతసేపు కనబడి కొంతలో మాయమైపోయే ఆవిరి వంటి. అంటే మానవుని జీవితానికి గ్యారంటీ లేదు. Nobody can guarantee your life. నేను నువ్వు నువ్వు ఖచ్చితంగా వంద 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 సంవత్సరాలు బ్రతుకుతావని ఎవడు కూడా గ్యారంటీ ఇవ్వలేరు, ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. అదంతా దేవుని దయ అంటమే. ఏమండి, నుండి నూరేళ్ళు బావుషతో ఉండు అని ఆశీర్వదిస్తారు, కానీ అది వారికి కూడా తెలియదు. అంతా ఎవరి చేతిలో ఉంటుంది? దేవుని చేతిలో. మనమైతే ఆశిస్తాం అలా ఉండాలి, వందకు వంద సంవత్సరాలు బతకాలి, సెంచరీ కొట్టేయాలి అని మనం అనుకుంటాం, మనం ఊహిస్తాం. కానీ మానవుని జీవితము చాలా సున్నితమైనది. నూట మూడవ కీర్తన పదిహేనవ వచనాన్ని మనం చూద్దాం. నూట మూడవ కీర్తన పదిహేనవ వచనం.
నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును.
నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయినట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును.
దాని మీద గాలి వీచగా అది లేకపోవును.
పువ్వు పూస్తుందట, వెంటనే గాలి రాగానే ఇంకా ఆ పువ్వు అనేది మొత్తం అంతం అయిపోతుంది. మరలా ఆ పువ్వు పూయడానికి మరలా ఒక నెల రోజులు పడుతుంది, పోవటం టైం పడుతుంది, కానీ పోవడానికి వెంటనే రెప్పపాటులో ఒక్కసారి అలా గాలిలా వేసగానే వెంటనే ఆ పువ్వు అనేది వాడిపోతుంది. నరుని ఆయువు అలాంటిది అని కీర్తన. గనుక చాలామంది ఈ యొక్క మానవ జీవితాన్ని చూసుకొని గర్విస్తూ ఉంటారు. ఏమండి, ఏదో దేనినో చూసుకొని అతిశయిస్తూ ఉంటారు. ఉన్న ధనాన్ని, సంపాదించిన సంపాదనను, లేకపోతే కూడబెట్టుకున్న వాటిని వేవో చూసి అతిశయిస్తూ ఉంటారండి. అయితే దీంట్లో అతిశయించడానికి ఏమీ లేదు, ఎందుకంటే మానవ జీవితము చాలా చిన్నది, అల్పమైనది, స్వల్పమైనది అని మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దారం ఎలాగైతే చాలా సున్నితంగా ఉంటుందో, ఇలా లాగితే తెగిపోతుందో, అంతటి సున్నితమైనది మానవుని యొక్క జీవితము. చెప్పలేం ఏ రోజు ఏమి సంభవిస్తుందో ఎవరికి తెలియదు, ఏ రోజు ఎలాగా ఉండబోతుంది ఎవరికి తెలియదు. గనుక మనము దేవుని పైన ఆధారపడటం అనేది అలవాటు చేసుకోవాలి. అతిశయించాల్సిన అవసరం ఏముందండి? దేనిని బట్టి నువ్వు అతిశయిస్తున్నావు? ఏమండి, ఈ జీవితాన్ని బట్ట, ఈ యొక్క బలాన్ని బట్ట, లేకపోతే ఈ యొక్క అందాన్ని బట్ట, లేకపోతే ఈ సంపాదించుకున్న సంపాదన బట్ట, మెడలో వేసుకున్న బంగారాన్ని బట్ట, దేనిని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నావు? ఇవన్నీ అల్పమైనవి, కొద్దిగా కాలం మాత్రమే నిలిచేవి, చాలా స్వల్పమైనవని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుదాం. యెహోవా తన శ్వాసము
తన శ్వాసము దాని మీద దాని మీద ఊదగా
ఆ గడ్డి మీద ఆ ఊదగా గడ్డి ఎండిపోవును.
గడ్డి ఎండిపోవును, పువ్వు వాడును, పువ్వు వాడును.
ఏమండి? పువ్వు వాడును, నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారు.
నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారు.
హల్లెలూయా. దేవుడట ఒక్కసారి ఇలాగా ఊదగానే ఏమవుద్దంట? గడ్డి గడ్డి ఎండిపోతుందట, పువ్వు. అంటే దేవుని యొక్క బలమును, దేవుని యొక్క శక్తిని మనకు అర్థమయ్యేటట్లుగా యెషయా భక్తుడు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆయన ఎంతటి బలవంతుడు, ఆయన ఎంతటి శక్తిమంతుడో మనకి ఈ మాటల ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటి? ఒకవేళ మనం వెళ్ళి ఏదైనా ఒక గడ్డిని లేకపోతే గడ్డి పువ్వును మనం చూసి ఉఫ్ఫను ఊతే ఎలాగ ఎగిరిపోతుందో, అలాగే దేవుని యొక్క శ్వాసము, దేవుని యొక్క శ్వాసము గనక మన మీద ఊదినట్లయితే, లేకపోతే ఆయన తలుచుకున్నట్లయితే ఆయన మనలను సమూలంగా నాశనము చేయగలుగుతాడు. ఆయన శిక్షించడానికి, నాశనము చేయడానికి ఆయన సమర్థుడు, ఆయన శక్తిమంతుడు. కేవలము ఆయన మూలముగా మనము జీవిస్తున్నామనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇది తెలియక చాలా మంది అతిశయిస్తూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే దేవుడు తలుచుకుంటే అరక్షణములో, ఎందుకంటే ఆ పువ్వును ఊదడానికి ఎంతసేపు పడుతుందండి? గంటలు గంటలు పడుతుందా? ఉఫ్ అని ఊతే అయిపోయింది. అలాగా ఉఫ్ అనుతే భూమి కనిపించదు. ఉఫ్ అనుతే ఈ భూమి ఎలాగైతే ఉందో మొత్తము, ఈ భూమి మొత్తము కూడా ఏమండి నాశనం అయిపోద్ది ఒక్క క్షణములో. అంతటి సర్వ శక్తిమంతుడు ఆయన. చూద్దాం మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని
దేవుని చిత్తమును జరిగించువాడు
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
నిరంతరమును నిలుచును.
హల్లెలూయా. దీంట్లో కూడా ఎవరు నిలిచి ఉంటారు, ఎవరు నశించిపోతారో కూడా మనకు ఒక ఉదాహరణ ఇస్తున్నారు ఇక్కడ. ఏంటంటే దేవుని చిత్తము, దేవుని చిత్తమును జరిగించువారు, దేవుని చిత్తమును జరిగించువారు ఏంటంటే నిరంతరము నిలుస్తారు. హల్లెలూయా. లోకము దాని ఆశలన్నీ కూడా గతించిపోతాయి, లోకమే కనబడదండి. దేవుడు తలుచుకుంటే ఈ క్షణమే నాశనము చేయగలడు. ఆ రోజు సొదొమ గొమొర్రాలలో దేవుడు చేసినటువంటి ఆ కార్యము తలుచుకుంటే ఎప్పటికీ భయం వేస్తుంది. ఎందుకంటే వారు ఏదో విందులో ఉన్నారు, ఏదో ఉన్నారు, సంతోషంగా తాగుతున్నారు, డాన్సులు వేస్తున్నారు, పార్టీలు చేసుకుంటున్నారు. ఆకాశం నుంచి అగ్ని గంధకాలు కురిసి మొత్తం తగలబడిపోయిందండి. గడ్డి కూడా, గడ్డితో సహా మొత్తాన్ని దేవుడు తుడిచిపెట్టేశాడు. నోవాహు కాలంలో చూసినట్లయితే మరి ఆ యొక్క జల ప్రళయము ద్వారా మొత్తం అందరినీ కూడా నశింపజేశాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన తలుచుకుంటే పరిపూర్ణంగా నాశనము చేయగలుగుతాడు. కానీ ఆయన కృప మన మీద చూపుతూ ఉన్నాడు. ఆయన కృపే మనలను బలపరుస్తూ ఉంది. ఆయన కృపే మనకు ఆయుష్నిచ్చి నడిపిస్తూ ఉంది. ఈ రోజు వరకు మనకంటే మంచివారు, మనకంటే తెలివైన వారు, మనకంటే గొప్పవారు, మనకంటే ధన సంపద ఉన్నవారు అందరూ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నప్పటికీ నువ్వు నేను ఎందుకున్నా? మనం ఏదో గొప్పవారం అని కాదు, మనం ఏదో గొప్ప పనులు చేసామని కాదు, మనము ఎందుకున్నామంటే కేవలము దేవుడు ఉన్నాడు కాబట్టి మనం ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఉంచాలనే ఆలోచన ఉన్న ఉన్నది కాబట్టి, ఆయన ఆలోచనల్లో మనం ఉన్నాం కాబట్టి ఈ రోజు మనము నశించిపోకుండా ఈ రోజు దేవుని సన్నిధానంలో కూర్చొని ఆయన మాటలు ఆలకిస్తూ ఉన్నాం. కేవలము ఇది దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గడ్డి ఎండిపోవును, పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. హల్లెలూయా. వాక్యం అంటే దేవుడు, వాక్యమే దేవుడై ఉన్నాడని బహు స్పష్టంగా యోహాను భక్తుడు చెప్తాడంటే, భూమి నాశనం అయిపోయినా, ఉన్న సమస్తము నాశనం అయిపోయినా, చంద్రమండలం నాశనం అయిపోయినా, సూర్యగ్రహం నాశనం అయిపోయినా, ఉన్న నవగ్రహాలు నాశనం అయిపోయినా దేవుని వాక్యం మాత్రం నశించిపోదు, అది నిత్యము ఉంటుంది. వాక్యమును జరిగించు వారు కూడా నిత్యము నిలిచెదరు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమును కలిగి ఉన్నవారు కూడా నిత్యము నిలుస్తారు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాం. యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది.
నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది.
అన్ని అంతరించిపోతాయి, అన్ని నశించిపోతాయి, ఏది నిలకడగా ఉండదు, ఏది శాశ్వతంగా ఉండదు. ఈ భూమి మీద ఏది కూడా ఉండదండి. ఎవరు కూడా శాశ్వతంగా ఉండరు. నిన్న బంధువులు అనుకున్న వాళ్ళు ఈరోజు కొట్టుకుంటారు, మన శత్రువులు అనుకున్న వారు ఈరోజు కలుసుకుంటారు. మొన్న సంపదతో ఉన్నవాడు ఈరోజు రోడ్డు మీద అడుక్కు తింటూ ఉంటాడు. ఏమండి, ఏమీ లేనివాడు ఏమండి సంప సంపదతో నిండిపోతూ ఉంటాడు. ఏది శాశ్వతము కాదు. శాశ్వతమైనది ఏదైనా ఉన్నదంటే అది కేవలము దేవుని వాక్యము మాత్రమే. హల్లెలూయా. అయితే దేవుని వాక్యమును జరిగించువారు, దేవుని వాక్యము చొప్పున జీవించువారు కూడా అదే రీతిగా నిత్యము నిలుస్తారు. హల్లెలూయా. వారికి అంతము లేదు, వారు నశించిపోరు, వారు నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళరు. వారు నిత్యము నిత్యము ఆనందముతో సంతోషముతో నిండు ఆ యొక్క పరలోక రాజ్యములోనికి వెళ్తారు.
ఆమేన్, హల్లెలూయా. నిత్యమైన వాక్యమును మనము ధరించుకున్నప్పుడు, నిత్యమైన వాక్యము చేత మనము నింపబడినప్పుడు మనకి కూడా అంతం అనేది ఉండదు. పరలోక రాజ్యంలో ఎన్ని సంవత్సరాలు మనం బ్రతుకుతామండి చెప్పండి? కొన్ని వేల కోట్ల కోట్ల, అయ్యగారు అంటారు కదా, కోట్ల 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 అని ఒక రాత్రి పగలు, రెండు మూడు రాత్రులు పగలు చెప్పినా సరే సరిపోదు. అది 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 శాశ్వత కాలము. కొన్ని కోట్ల సంవత్సరాలు నివసించబోయే ఆ నిత్య రాజ్యములోనికి మనం వెళ్ళాలంటే దేవుని వాక్యము మన హృదయాల్లో నెరవేర్చబడాలి. ఆ లోకంలో ఉన్న ఆశలు, ఈ లోకంలో ఉన్న సమస్తము అశాశ్వతము, ఇదంతా వ్యర్థమని గ్రహించిన ప్రసంగి అంటాడు, అంతా వ్యర్థమే, దేవుని వాక్యమే శాశ్వతము, స్థిరము. హల్లెలూయా. అలాంటి దేవుని వాక్యాన్ని మనము ధరించుకొని దేవుని వాక్యాన్ని కలిగి జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.